Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
ఎంత గొప్ప వంట చేసినా చిటికెడు ఉప్పు తక్కువైతే దాన్ని అస్సలు తినలేం. ఉప్పుకు అంతటి ప్రాధాన్యత ఉంది. అయితే మనం సాధారణంగా క్రిస్టల్ సాల్ట్, అయోడైజ్డ్ సాల్ట్ ఎక్కువగా వాడతాం. అయితే ఇవే కాకుండా చాలా రకాల ఉప్పులున్నాయని మీకు తెలుసా? వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది రాతి ఉప్పు. హిమాలయన్ పింక్ సాల్ట్ అని పిలిచే ఈ ఉప్పులో ఐరన్ ఆక్సైడ్ ఎక్కువగా ఉంటుందట. అందువలనే దీనికి ఆ రంగు వచ్చింది అని చెప్తారు. సాధారణ ఉప్పులో కంటే ఇందులో సోడియం తక్కువ ఉంటుందట. ఉప్పు తక్కువ వాడాలనుకునేవారు దీన్ని ఎంచుకుంటే మంచిది అని చెప్తారు. సూపులు, సలాడ్లలో ఎక్కువగా దీన్ని ఉపయోగిస్తారట. రెండవది కోషేర్ సాల్ట్. ముతకగా ఉండే ఈ ఉప్పుతో ఆహార పదార్థాలు నిల్వ చేస్తారట. కాక్టైల్స్ గ్లాస్ చుట్టూ పూయడానికి వాడతారట. వేపుళ్ళు, మాంసాహారం, కూరగాయలు వంటి వాటిని మ్యారినేట్ చేసేందుకు దీన్ని ఎక్కువగా వినియోగిస్తారట. మూడవది సెల్జిక్ సాల్ట్. ఇది తేమ ఎక్కువగా ఉండి లేత బూడిద రంగులో ఉంటుందట. సాధారణ ఉప్పుతో పోలిస్తే దీనిలో ఖనిజాల గాఢత, సోడియం పాళ్ళు తక్కువే అని చెప్పచ్చు. రుచిని బాగా పెంచుతుందట. నాలుగవది స్మోక్డ్ సాల్ట్. ఈ ఉప్పును రెండు వారాల పాటు వేడి చేసి తయారు చేస్తారట. ఫలితంగా దీనిని ఆహారాల్లో వినియోగించినప్పుడు స్మోకీ టేస్ట్ వస్తుందట. ఎక్కువగా మాంసాహారం, బంగాళదుంపలతో చేసే వంటకాలలో దీన్ని ఎక్కువగా వాడతారట. ఐదవది నల్ల ఉప్పు. దీనిలో ఇనుము, ఇతర ఖనిజాలు ఉండటం వలన దీనికి ఆ పేరు వచ్చింది అని చెప్తారు. చాటు, పానీపూరి పదార్థాలు తయారీలో ఎక్కువగా దీన్ని వాడతారట. ఆరవది సీ సాల్ట్. ఇందులో ఖనిజాల మోతాదు ఎక్కువగా ఉంటుందట. దీన్ని సాసులు, మసాలా, గ్రేవీ కూరల్లో ఎక్కువగా వాడతారట. టాపింగు, డ్రెస్సింగుల్లోనూ కూడా వినియోగిస్తారట. ఏడవది ఎప్సమ్ సాల్ట్. ఈ రకమైన ఉప్పును వంటల్లో ఉపయోగించరు. దీనిని ఎక్కువగా స్నానాలలో విశ్రాంతి, కండరాల పునరుద్ధరణ కోసం వాడతారు. ఈ ఎప్సమ్ ఉప్పుతో మర్దనా చేసుకోవడం వల్ల ఒంటి నొప్పులు తగ్గుతాయి అని చెప్తారు. ఎనిమిదవది ఫ్లూర్ డీసెల్. దీని అర్థము ఉప్పు పువ్వు అని. ఇది ఫ్రాన్స్లోని బ్రిటనీ అనే ప్రదేశంలో టైడల్ ఫూల్ నుండి సేకరిస్తారు. ఈ ఉప్పు తయారీ ప్రక్రియ సూర్యుడు లేనప్పుడు, వేడి గాలి వీస్తున్నప్పుడు మాత్రమే జరుగుతుందట. ఇది శ్రమతో కూడిన ప్రక్రియ. అందుకే దీని ఖరీదు ఎక్కువగా ఉంటుందట. తొమ్మిదవది ఫ్లేక్ సాల్ట్. దీనిని బాష్పీభవనం ద్వారా ఉప్పు నీరు నుండి సంగ్రహిస్తారు. ఇది పలుచని పొరలు, ఏకరీతి కాని కణాలతో తెల్లగా ఉంటుంది. ఇందులో మినరల్స్ పరిమాణం తక్కువగా ఉంటుందట. ఆఖరిది పిక్లింగ్ సాల్ట్. దీనిని ఆహార పదార్థాలను నిల్వ చేయడానికి ఉపయోగిస్తారు. ఇది నిల్వ చేసిన ఆహారానికి ఎటువంటి హాని కలిగించదట. అంతే అండి. మళ్ళీ ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే అండి.
ఇంతకీ మీరే ఉప్పు వాడుతున్నారు?
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.